బాహుబలి రెండు భాగాలు వచ్చి దాదాపు దశాబ్దం గడిచిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి బాహుబలి ఎపిక్ అని ఒకే మూవీగా థియేటర్లో రిలీజ్ చేయబోతున్నాడు జక్కన్న. సినిమా చాలా సీన్లు తీసేసి లింకు కలిపే సీన్లు, కొత్త కనెక్టింగ్ సీన్లు ఇలా యాడ్ చేస్తున్నాడట జక్కన్న. మొత్తం ఆరు గంటల ఫుటేజ్ని మూడు గంటల సినిమాగా మార్చి ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నాడు. అంతేకాదు, బాహుబలి ఎపిక్ ఎండింగ్లో మరో ట్విస్ట్ ఇవ్వబోతున్నాడట రాజమౌళి. బాహుబలి మూడో సీక్వెల్ బాహుబలి the sword ఉంటుందనే హింటు ఈ సినిమాతో ఇవ్వబోతున్నట్లుగా ప్రచారమైతే జోరందుకుంది. అందులో వందకు వంద శాతం నిజముందంటున్నారు సినీ విశ్లేషకులు. అంతా అనుకున్నట్టు కట్టప్ప కథనే కాకుండా బాహుబలి త్రీలో వేరే ఏదో కొత్తగా ప్లాన్ చేస్తున్నారనేది మాత్రం తెలుస్తోంది. బాహుబలి త్రీ మొదలవుతుందా, లేదంటే అప్పుడే రిలీజ్ అయ్యేలా సినిమా రెండు వేల ఇరవై ఏడుకు ప్లాన్ చేస్తున్నాడా అనేది ఇంకా తేలలేదు. కాకపోతే బాహుబలి త్రీ అంటూ ఉంటే అందులో సూపర్ స్టార్ మహేష్ బాబు ఉండి తీరాలన్నది దర్శకధీరుడి నిర్ణయమట. ప్రస్తుతానికి ఇది చర్చల దశలో కొనసాగుతోందట. సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ కాబోతుంది. పదివేల కోట్ల వసూళ్లే టార్గెట్గా ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ని పట్టాలెక్కించాడు జక్కన్న. బాహుబలి ఎపిక్ కోసం చిన్న బ్రేక్ తీసుకున్నాడు. బాహుబలి రెండు భాగాలు కలిపి ఒకే భాగం ఎపిక్గా రిలీజ్ చేసే ప్రాసెస్లో బాహుబలి త్రీని అనౌన్స్ చేసేలా కొన్ని సీన్లు ప్లాన్ చేశాడట. సో ఈ నెలంతా బాహుబలి ఎపిక్ పనులతోనే బిజీ బిజీగా గడిపేస్తున్నాడు రాజమౌళి. ఇక వచ్చే నెల నుంచి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్పై దృష్టి సారించనున్నాడు. అది రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఆ తర్వాతే బాహుబలి త్రీ ప్లానింగ్ మొదలు పెట్టబోతున్నాడు. రెండు వేల ముప్పైలో ఈ సినిమా రిలీజ్ అయ్యేలా పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నాడట రాజమౌళి. ఇరవై వేల కోట్లకు ఎసరపెడుతున్నాడనే టాక్ సినీ వర్గాల్లో వినిపిస్తోంది. ఎందుకంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పదివేల కోట్లు రాబడితే, ఆ రేంజ్ హిట్ పడితే బాహుబలి త్రీని అంతకు మించేలా ప్లాన్ చేసి అందులో మహేష్ బాబును కూడా తీసుకుంటాడని సమాచారం. ట్రిబుల్ ఆర్లో చరణ్, ఎన్టీఆర్ కలిసి చేశారంటే అందుకు ప్రధాన కారణం రాజమౌళే. మళ్ళీ అలాంటి దర్శకుడే రెబల్ స్టార్, సూపర్ స్టార్ కలిసి నటించే రోజులు తీసుకొచ్చాడని అంటున్నారు. రెండు వేల ముప్పైలో మాత్రం బాహుబలి త్రూ ఈ రెండు కటౌట్లు కలిస్తే పెను విధ్వంసమే వెండి తెరపై జరిగే అవకాశం ఉందంటున్నారు సినీ విశ్లేషకులు.